మందు అంటే రాజు ఫోన్ చేసిండు. ఏడా పోయింది? ఏ శేఖర్ కూర్చున్నాడు, ఆనందం ఒకటి సింగల్ వచ్చిండట.
నమస్కారం, మాది బ్రాహ్మణపల్లి విలేజ్. మా అంగన్వాడీ కేంద్రం బంద్ అయ్యి దాదాపు 12 సంవత్సరాలు అవుతుంది. మాకు అంగన్వాడీ మా బాలింతలకు కానీ మా చిన్నపిల్లలకు కానీ చాలా ఇబ్బంది అవుతుంది. దయచేసి మా అంగన్వాడీ కేంద్రానికి ఒక టీచర్ నియమించి మాకు బ్రాహ్మణపల్లికి న్యాయం చేయాల్సిందిగా కోరుచున్నాము. చాలా పిల్లలు, గర్భిణీ స్త్రీలు చాలా ఇబ్బంది పడుతుర్రు. దయచేసి మా బ్రాహ్మణపల్లికి ఒక టీచర్ నియమించి మా అంగన్వాడీ కేంద్రాన్ని ఓపెన్ చేయాల్సిందిగా అధికారులకు విజ్ఞప్తి చేయడం జరుగుతున్నది.
బ్రాహ్మణపల్లి సార్, మాకు పిల్లలు ఇక్కడ డెలివరీ అయ్యిండ్రు. అది బాలింతలు ఉన్నారు. వాళ్ళు పోలియో వేయడానికి చేయడానికి మాకు బాగా బాధ అవుతుంది. మాకు అంగన్వాడికి మాకు టీచర్ కావాలా. అందరికి ఫుడ్కు కానీ అన్నిటికీ అందరికి బాధ అవుతుంది. మాకు చాలా బాధ అవుతుంది. వాళ్ళకు ఏం కూడా అందుతలేదు, చేయడం లేదు.
అంగన్వాడీ ఓపెన్ చేయాల్సింది,
అంగన్వాడి నుంచి ఎవరు కూడా ఇదైతలేదు సార్. దయచేసి మా గ్రామంకు ఒక టీచర్గా నియమించగలరని మనస్ఫూర్తి అంగన్వాడిని ఓపెన్ చేయాలని నమస్కరిస్తున్నాను.
అంగన్వాడీని ఓపెన్ చేయాల్సిందిగా కోరుతున్నాను.
మా అమ్మాయి మొన్న డెలివరీ అయింది సార్. తీసుకొచ్చి తోలుకొచ్చినాం సార్ బరంపల్లికి. పోషకాహారం లేదు, ఫుడ్ లేదు, ఏం లేదు. ఇంకా అంగన్వాడీ టీచర్ వచ్చి అడిగిన మా అమ్మాయి మౌనిక, మా అమ్మాయి పేరు.
గుడ్లు ఇస్తలేరు, పాలు ఇస్తలేరు, ఏమి ఇస్తలేరు.
మొన్ననే గత 3 రోజులకు డెలివరీ అయింది. ఆ పాప పుట్టింది, చిన్న పాప. పౌష్టికాహారం లేదు, పాలు లేవు, గుడ్డు లేదు, ఏం లేదు.
టీకాలు వేపియాలంటే ఇన్ఫర్మేషన్
టీకలు ఎవరికి అడగాల, ఎవరికి ఇన్ఫర్మేషన్ ఇవ్వాలా?
ఇస్తలేరు. అంగన్వాడీ కేంద్రం ఓపెన్ చేయాల్సిందిగా కోరుతున్నాను.
ఆ అంగన్వాడీ కేంద్రం ఓపెన్ చేయాలని కోరుతున్నాను అందరికి.